samskritisampada YouTube channel తరఫున అందరికీ స్వాగతం. కవి సింహ, శతావధాని, చిత్రకవి శ్రీ పోకూరి కాశీపతి గారి సారంగధరీయం కావ్య పఠనం. కావ్య పఠనం కావిస్తున్నది శ్రీ నూతలపాటి వెంకటరత్న శర్మ గారు. వీరు ఈ కావ్య పఠనాన్ని ధారావాహిక ప్రసంగం చేస్తున్నారు. వారి ధారావాహిక ప్రసంగంలో ఈరోజు అరవై ఏడవ ప్రసంగం చేస్తున్నారు. శ్రీ శర్మ గారికి స్వాగతం.
నమస్తే. నగములయందు మంచుమల నాగ మృగంబుల సింధురారిన నగములయందు కల్పతరువట్టుల పుల్కుల తాక్ష్యమట్ల పన్నగములయందు నిన్నగనందుడు నాన్ సొగసైన వేల్పు నగములయందు ఇంద్రజుడను ఇంద్రజుడనందగునా సుమనోగ్రణింగనన్. ఇది నిన్న చెప్పుకున్నాం. ఇందులో నగములయందు అనేటువంటి ఆరక్షరాలు కూడా ప్రాసగా నడిపారు ఆయన. మొదట నగము అంటే కొండ అనుకున్నాం, తర్వాత నగము అంటే చెట్టు అనుకున్నాం, ఆ తర్వాత పన్నగము అన్నప్పుడు పాము ముందు పాదంలో నుంచి పా తీసుకుని ఇటు తీసుకొచ్చారు, పన్నగములందు అన్నారు. అలాగే చివరి దాంట్లో వేల్పు కూనగముల యందు, కూన గములు, వేల్పు కూనలు వాళ్ళ యొక్క గములు, ఇలా అర్ధభేదాలతో చక్కగా ఆ ప్రాస నడిచింది, ఆరు అక్షరాల ప్రాస. ఇది నిన్నటి భాగం. ఈరోజు కానీ చిరునవ్వు మోమలరగా నొగయించుగ దాపుజేరి ప్రక్కన నిలుచుండి చక్కనగు గాజుగముల్ గలుగల్లనంగన్ గలుగల్లనంగ పావన సరముల్ కూచద్వయము వైనను తాండవమాడ పైట ఠీవి నటిటు జారగా సురటి బీచుచు తిన్నగ వానికిట్లనం. ఇక్కడ కానీ చిరునవ్వు మోమలర, చిరునవ్వుతో ముఖము ముఖం మీద చిరునవ్వు ఒప్పుతూ ఉండగా ఒక ఇంచుగా దాపు చేరి కొంచెం దగ్గరికి వెళ్ళి ప్రక్కన నిలుచుండి, అర్థమైన చిన్న చిన్న పదాలు తెలుగు పదాలు చక్కగా ఏమి ఇందులో కఠినమైన ఏమీ కనిపించట్లేదు. ప్రక్కన నిలుచుండి చక్కనగు గాజు గముల్ గలుగలనంగా గాజులు గాజు గములు గాజుల యొక్క సమూహం అవి గల్లు గల్లు అంటూ ఉండగా పావన సరముల్ కుచద్వయము పైన తాండవమాడ. పావన సరము, సరము అంటే హారం, దండ. పావన సరము అంటే రుద్రాక్షలు, రుద్రాక్షమాల. ఇది కుచద్వయము పైనను తాండవమాడ, అది కుజముల మీద అటు ఇటు కదులుతోంది అని. పైటది పైట ఠీవి నటిటు జారగా, పైట ఠీవిగా అటు ఇటు జారగా. సురటివి చుచు తిన్నగ వాని గిట్లను. సురటి అంటే విసనకర్ర, విసనకర్ర వీచుతూ ఇలా అంటోంది అని. ఇది మూడు కథలకి సమానంగానే ఉంది. మరి చంద్రసారం కథల్లో పవిత్రమైన హారం అని చెప్పొచ్చు, పావనహారం అన్నప్పుడు అక్కడ రుద్రాక్షలు అని చెప్పకపోయినా ఇబ్బంది లేదు. శివకథలో మాత్రం రుద్రాక్ష మాల అని చెప్పాలి. మిగతా అంతా మామూలుగానే ఉంది, కథలో పెద్ద తేడా ఏం లేదు. ముగ్గురు నాయకులు కూడా ఇలాగే మర్యాదలు చేసి అక్కడ దగ్గర నిలబడి విసనకర్రతో వీస్తూ మాట్లాడుతున్నారు అని. ప్రియ సఖా ఇక మాటలు పెక్కులేన కనికరంబూని నా యొక్క మనవి వినుము, నిన్నే నా ప్రాణ విభునిగా నిన్నుకొంటి ఆలుగా నను గైకొని ఏలగదవే. ప్రియ సఖా ఇక మాటలు పెక్కులేలా, ఇన్ని మాటలు ఎందుకు? కనికరముని, కనికరము అంటే దయ, దయతోటి నా యొక్క మనవి వినుము, నిన్నే నా ప్రాణవిభునిగా నిన్నుకొంటిని, నిన్ను నా ప్రాణవిభుడు భర్తగానే ఎన్నుకున్నాను. ఆలుగా నన్ను గైకొని ఏలగదవే, నన్ను భార్యగా స్వీకరించి ఏలుకోమని ప్రార్థన. ఇది మూడు కథల్లోనూ సమానంగానే ఉంది, ఇక్కడేమి భిన్నంగా ఏం లేదు. నాయక నాయకుణ్ణి వివాహం చేసుకోమని అడుగుతోంది అంతే. అనవుడ ఆలించి ఆతడిట్లను బలికే దేవిరో ఇటకే నరుదెంచినట్టి కార్యమెయ్యదియో ఎరుంగవు, అది ఏలా గుడుగుమీ చింత నీ కుమారుడనుగానా. ఇక్కడ కుమారుడు అనే పదంలో విరుపు, నీ కుమారుడను గాన అనేది ఒక విరుపు, నీకు మారుడను గాన అనేది ఇంకొకటి. నీకు మారుడను గాన, నీ కుమారుడను గాన, కథ అవసరాన్ని బట్టి ఆ విరుపును వాడు. ఇప్పుడు శివకథను చూద్దాం. అనవుడు ఆలించి అతడిట్లను బలికే. ఈ మాటలు అనగా శివుడు విని ఇలా అంటున్నాడు. ఏమంటున్నాడు? దేవిరో ఇటకే నరుదెంచినట్టి కార్యమెయ్యదియో ఎరుంగవది ఎలా. నేను ఇక్కడికి ఎందుకు వచ్చానో, ఏ పని మీద వచ్చానో, ఏ కార్యం మీద వచ్చానో అది ఎరుంగవు ఎలా. ఉడుగుము ఈ చింత, ఇగో ఈ చింతను ఉడుగుము ఈ చింత, ఉడుగుము ఈ చింత, ఈ విచారాన్ని వదిలిపెట్టు. నీకు మారుడనుగానా, ఇక్కడది నీకు మారుడను అని, నీకు అంటే పార్వతీదేవికి మారుడను గానా, మన్మధుడను గానా అని. ఇలా ఈ విరుపు వల్ల మారుడు మన్మధుడు, నీ మన్మధుడిని అని చెప్పటానికి పార్వతీదేవితో సంభాషణ. అందువల్ల ఇక్కడ నీకు మారుడను గానా అనేది విరుపు. అదే చంద్రసారంగ కథల్లో ఏమిటంటే ఆ రెండు కథల్లో ఒకటిగానే ఉంటుంది, చంద్రుడైనా సారంగధరుడైనా. అనవుడు ఆలించి అతడిట్లను చూపలికే. అతడు అన్నప్పుడు ఇక్కడ చంద్రుడు లేకపోతే సారంగధరుడు, ఏ కథ కా కథలో. దేవిరో ఇటకే నరుదించినట్టే కార్యం ఎయ్యదియో ఎరుంగవు అది ఎలా. నేను ఇక్కడికి వచ్చిన పనేమిటో ఎరుగవైతివి, అదేలా. ఉడుగుము ఈ చింత, ఉడుగుము ఈ చింత, ఈ విచారాన్ని వదిలిపెట్టు. నీ కుమారుడను గాన, నీ కుమారుణ్ణి కాబట్టి నా మీద ఈ వ్యామోహం వద్దు, దాన్ని ఆ చింతను వదిలిపెట్టు అని వీళ్ళు ఎవరు చంద్రుడు కానీ సారంగధరుడు వాళ్ళ వాళ్ళ కథల్లో. కుమారుడు చంద్రుడు ఎట్లా కుమారుడు అయ్యాడు తారకి అంటే గురువు గురు శిష్యుల బంధంలో శిష్యుడు కొడుకుతో సమానం కాబట్టి బృహస్పతికి శిష్యుడైనటువంటి చంద్రుడు కొడుకుతో సమానం.
సరే, చిత్రాంగి విషయంలో ఆమె మారుతల్లి అయినప్పటికీ కొడుకే కదా, అందుచేత నీ కుమారుడను అని చెప్పి ఈ సందర్భంగా చెప్పటం, ఈ పద విరుపు సరిగ్గా అతికినట్టుంది ఇక్కడ. నీకు మారుడను, నీ కుమారుడను కాబట్టి, నీ కుమారుడిని కాబట్టి నా మీద వ్యామోహం వద్దు, కోరికని మానుకో అని చెప్పేసి చంద్రుడు కానీ, అలాగే ఇక్కడ సారంగధరుడు కానీ ఇద్దరు కూడా. అనుసారంగధరుంగన్గుని ఆయలనాగ ఇటుల నుడువగ సాగెన్ మనమలరవలికితివి నాకును మారుడవగుదువనియ కోరితి రాజా. అనుసారంగధరున్ కనుగొని, సరే శివకథలో సారంగధరుడు అంటే శివుడు, శివుడిని చూచి ఆ ఎలనాగా పార్వతి, ఎలనాగా అంటే స్త్రీ అని అర్థం, ఇక్కడ సందర్భాన్ని బట్టి పార్వతి అంటున్నాం. ఇటుల నుడువగ సాగన్, ఈ రకంగా మాట్లాడుతోంది అని. ఏం మాట్లాడుతోంది? మనం అలరబలికితివి, సరే మనసు సంతోషపడేటట్టుగా మాట్లాడావు, నాకును మారుడవగుదు అని ఏ కోరితి రాజా, మారుడవ అగుదువు అని ఏ కోరితిని, మన్మధుడు అవుతావనే ఉద్దేశంతో కోరాను అని చెప్తాను. ఇలా అక్కడ అదే విరుపు మళ్ళీ ఇక్కడ కూడా నాకును మారుడవు మారుడవు మారుడవగుదు అని ఏ కోరితిని రాజా అని. ఇక్కడేమిటి చంద్రుడి కథలో కానీ సారంగధర కథలో కానీ అంటే, సారంగధరుని కనుగొని ఆ ఎలనాగా ఇటుల నుడువగా సాగని ఆ స్త్రీ ఇలా మాట్లాడుతోంది అనేది తార కానీ చిత్రాంగి కానీ. మనమలర బలికితివి, మనస్సు సంతోషపడేటట్టుగా మాట్లాడుతున్నావు, నాకును మారుడవగుదు అనియే కోరితి రాజా, నాకు కుమారుడవు కాదయ్యా నువ్వు మారుడవు అని. మారుడవు అంటే మారుటి కొడుకు అని, మారుతల్లి కొడుకు కదా, మారుటి కొడుకు, సవతి కొడుకు. అందుచేతనే మారుడవగుదు అని ఏ కోరితిని అని శ్లేష. అటుల కాకున్న నిన్ను వీడనగునే ఎందు మనసు కుదిరిన వరుసలే మానుగొందు మానుగొందురు అజుడు సుతయగు వాణి పెండ్లాడుతుండే నీ పటంబును గనుము సదీశయని నా.
ఇక్కడ మారుడవు కాబట్టే నిన్ను కోరుతున్నాను అంటున్నది చంద్రకథలోను సారంగధర కథలోను. శివుడి కథలో అయితే అయ్యా నా పాలిట మారుడు అవుతావనే నిన్ను కోరుకుంటున్నాను. ఇక్కడ అట్లా కాకపోయినట్లయితే శివకథలో చూద్దాం. నిన్ను వీడనగునే, నిన్ను వదిలిపెట్టడం సాధ్యమవుతుందా? ఎందు మనసు కుదిరిన వరుసలే మానుకొందు, ఎందు మనసు కుదిరిన వరుసలే మానుకొందురు. అజుడు సుతయగు వాణి పెండ్లాడుచుండే నీ పటమును గనుము సదీశయనినా. ఈ పటాన్ని చూడు, సతీశ అంటే ఈశ్వరుడు, శివుడు. ఇందులో బ్రహ్మ వాణిని వివాహం చేసుకున్నది ఉన్నది. అజుడు సుతయకు వాణి పెండ్లాడుచుండే, అజుడు వాణిని పెళ్లి చేసుకోవడం విశేషం కాదు, కానీ అక్కడ సుతయ అవుతుందట. ఎందుకంటే సర్వం సృష్టించింది బ్రహ్మ అని, బ్రహ్మ సృష్టిస్తేనే వాణి, కాబట్టి తాను సృష్టించింది కాబట్టి కుమార్తె అవుతుందని ఈ ఈ రకమైనటువంటి ఒక వితండమైన వాదన ఒకటి ఉన్నది. దాన్ని అర్థం చేసుకుని ఇక్కడ వరుసల గురించి ప్రస్తావన చేస్తూ ఈ ఈ వరుసలు ఏదో చెబుతూ ఉంటారు, చాలా రకాలైన వరుసలు, ఎవరికి కుదిరిన వరుసలు వాళ్ళు చెబుతూ ఉంటారు, మరి అనుకుంటూ ఉంటారు. నిజానికి అజుడు సుత అయినటువంటి వాణిని పెండ్లాడే కదా ఈ పటము గనుము అని చూపిస్తున్నట్టుగా ఉంది. ఇది చంద్రకథలోను సారంగధర కథలోను వాళ్ళను ఒప్పించడం కోసం పడుతున్నటువంటి తంటాలుగా కనిపిస్తుంది. వారి వరుసలెరుగ మారమ్మ, వారి వరుసలెరుగ మారమ్మ కలకంఠి వేట్కనొసగి నన్ను వెనుకటట్ల కరుణ చూడుమివుడు కళ్యాణమందుము కలచి ఆడనేల నిలువజాల. కలకంఠి వారి వరుసలెరుగమా రమ్మ వేట్క నొసగి నన్ను వెనకటట్ల కరుణ చూడు విభజన చేసుకోవాలి, అన్వయం అలా చేసుకోవాలి. కలకంఠి ఆ పార్వతి వారి వరుసలెరుగమా, బ్రహ్మ యొక్క వాణి యొక్క వరుసలు చెప్పారు కదా ఇప్పుడు ఆ పటం నన్ను చూపించి, కాబట్టి ఆ వరుసలు ఎరుగమా రమ్మ వేట్క నొసగి నన్ను వెనకటట్ల కరుణ చూడుము ఇప్పుడు, వేడుకతోటి నన్ను పూర్వంలాగా కరుణ చూడుము ఇప్పుడు, కళ్యాణమందుము, వివాహం చేసుకో, కలచి ఆడనేల నిలువజాల. కాబట్టి నన్ను క్షోభ పెట్టడం ఎందుకు, నిలువజాలను, కళ్యాణం చేసుకో అని పార్వతి శివుణ్ణి అడుగుతున్నట్టుగా ఉంది ఇక్కడ. వెనుకటట్ల కరుణ చూడమన్న చోట పూర్వం దాక్షాయణి రూపంలో ఆయన భార్యగానే ఉన్నది. అందుకని వెనకటి ఎట్లా కరుణ చూపమనేటువంటి శ్లేష మనకి ఇక్కడ అర్థమవుతుంది. అంటే ఇంతకుముందు సతీదేవి రూపంలో దాక్షాయణిగా ఉంది, ఇప్పుడు ఆమె పార్వతి హిమవంతుని కుమార్తెగా ఇక్కడ ఉన్నది. అందువల్ల వెనకటి అట్లా కరుణ చూడుము అనే మాట మాట్లాడుతారు. ఈ జన్మలో ఎలా తెలిసింది అంటే అది పూర్వజన్మ వాసన. తాను పార్వతి శివుని గురించి మరో జన్మ ఎత్తింది అనేది సతీదేవి యొక్క మరో రూపం అని చెప్పకనే చెప్పటం. సరే, చంద్రుడి కథలో మారమ్మ తల్లికి బదులుగా ఎంచదగిన ఓ తల్లి మారుటమ్మ, మారమ్మ కలకంఠి, సరే మధుర స్వరం కలిగింది ఓ స్త్రీ అని అర్థం. వారి వరుసలు ఎరుగా ఎరుగా ఆ నువ్వు చూపించిన పటంలో ఏదైతే ఉన్నదో బ్రహ్మ సరస్వతి, ఆ వరుసలు మాకు ఎరుగను, తెలియవు. వేటక నొసగి నన్ను వెనకటట్ల కరుణ చూడుము. వేటకతోటి ఇంతకుముందు నన్ను ఎట్లా అయితే చూసేదానివో శిష్యుడి రూపంలో అలాగే చూడుము, కళ్యాణమందుము, శుభాన్ని పొందు. కలచి ఆడనేలా ఈ రకంగా నన్ను క కలతపెట్టేటట్టు చేయడం ఎందుకు, నిలవజాలను, ఇక్కడ ఉండడం సమంజసం కాదు వెళ్తాను చంద్రుడు. అదే విధంగా సారంగధరుడు కూడా, అక్కడ కూడా ఏముంది, వారి వరుసలు ఎరుగను, నువ్వు చెప్పే వరుసలన్నీ మాకు తెలియదు. మారమ్మ మారుటమ్మ కలకంటి వేటకను ఒసగి నన్ను వెనకటట్లు కరుణ చూడుము. ఇంతకుముందు ఎట్లా అయితే నన్ను కుమారుడుగా నువ్వు సంభావించావో ఆ రకంగానే గౌరవించు. ఇప్పుడు కళ్యాణమందుము శుభము కలుగుగాక అంటూ కలచి ఆడనేల నిలువదాల, ఈ రకంగా నన్ను శోభ పెట్టడం ఎందుకు, నేను ఇక్కడ నిలవలేను అంటున్నాడు. ఇది కూడా సారంగధరుడి యొక్క కథలో. చంద్రుడి కథ అయినా సారంగధర కథ అయినా ఒకటిగానే నడిచింది ఈ ఘట్టంలో.
అని సారంగధరుడు తత్కామిని ఇట్లని అనిన సారంగధరుణ ధరుణకు ధరునకు తత్కామిని ఇట్లని. ఆమె ఎలా అంటోంది పార్వతి అని. అట్లాగే అక్కడ చిత్రాంగి లేకపోతే ఇక్కడ తార ఇట్లనియే. కామిని అనే పదం వాడాడు. సందర్భానుసారంగా ఇది సాభిప్రాయంగా ఉన్నది. గురుడు లేని వేళ నరుగు దెంచితివి, ఇది మంచి అదనుగాదు. మరి ఒక తరి మమత నన్ను గొనగా మరలరా కళ్యాణముందగలవు నీవు పొందగలవు. ఈ కథలో, శివుని కథలో పార్వతి ఒక సూచన చేస్తుంది. ఏమని? గురుడు లేని వేళ నరుగు దెంచితివి. అయ్యా తండ్రి గారు లేని సమయంలో వచ్చావు. గురువు గారు అంటే తండ్రి అని అర్థం. పార్వతి యొక్క తండ్రి హిమవంతుడు. గురుడు లేని వేళ నరుగు దెంచితివి, ఇది మంచి అదను కాదు, ఇది మంచి సమయం కాదు. మరి ఒక తరి మమత నన్ను కొనగ మరలరా. అట్లా మమత నన్ను కొనగా, మమతతోటి నన్ను స్వీకరించడానికి మరలరా కళ్యాణముందగలవు నీవు పొందగలవు. వివాహం అవుతుంది, కళ్యాణాన్ని పొందగలుగుతావు, అలాగే నన్ను కూడా పొందగలుగుతావు. కాబట్టి గురువు ఉన్న సమయంలో రా అని. కారణం ఏమిటంటే పరాధీన స్వాధీన ఇక్కడ ఎలా ఉంటుందంటే వివాహాంతం వరకు కన్య తండ్రికి అధీన అయి ఉంటుంది. కాబట్టి తండ్రి మాటకి జవదాటి ముందుకు పోవడానికి ఉండదు. కాబట్టి తండ్రి అనుమతితోటే వివాహం జరగాల్సి ఉంటుంది. కాబట్టి తండ్రి ఉన్నప్పుడు రా అని చెప్పేసి పార్వతి చెబుతాం. గురుడు లేని వేళ నరుగు దెంచితి విధి మంచి అదను కాదు, అదను సమయం మంచి సమయం కాదు. మరి ఒకతరి ఇంకొకసారి మమత నన్ను కొనగా నన్ను స్వీకరించడానికి మరలరా కళ్యాణముందగలవు నీవు పొందగలవు, కళ్యాణం పొందగలవు, వివాహం చేసుకోగలుగుతావు, నన్ను పొందగలుగుతావు. ఇక చంద్రుడి కథలో గురుడు లేని వేళన్, ఇక్కడ గురువు బృహస్పతి, బృహస్పతి లేని వేళ అరుగుదెంచింది వచ్చావు, ఇది మంచి అదను, ఇది మంచి సమయం. ఇందాక అదను కాదు అని విభజించాం, ఇప్పుడు అదను దగ్గర విభజిస్తున్నాం. కాదు మరి ఒక దరి మమత నన్ను కొనగన్.
కాదు మరి ఒక తరి మమత నన్ను వనగన్. ఇది ఈ విభజన. మరి ఒక సమయం నన్ను గైకొనడానికి ఇంతకన్నా మంచి సమయం ఇంకోటి లేదు అని. కాదు మరి ఒక తరి, మరో సమయం లేదు, మమత నన్ను కొనగా, నన్ను గైకొనడానికి. మరల కళ్యాణముందగలవు, మళ్ళుము మరలుము అని కళ్యాణం పొందగలవు, శుభాన్ని పొందగలుగుతావు, నీవు పొందగలవు, నీవు నన్ను పొందగలవు అని చెప్పేసి చంద్రుడి కథలో తార మాట్లాడుతుంది. ఇందులో ఉన్న విశేషం, ఇది మంచి అదను కాదు మరి ఒక దరి మమత నన్ను కొనగ. ఇంకో మంచి సమయం వస్తుందో రా వస్తుందో రాదో, ఎందుకంటే కాదు మరి ఒక దరి మమత నన్ను కొనగ, నన్ను తీసు నన్ను గ్రహించడానికి, నన్ను గైకొనడానికి ఇంతకన్నా మంచి సమయం ఉండదు అని. సారంగధరుడి కథలో కూడా ఇంతే భావం ఉంటుంది. కాకపోతే గురుడు లేని చోట అన్నప్పుడు తండ్రి లేని చోట అని చెప్పారు. గురుడు లేని వేళ అని, ఇక్కడ తండ్రి లేని సమయంలో అని. తండ్రి ఎక్కడో ఇంకా వేటకు వెళ్ళాడు, ఆయన తిరిగి రాలేదు. ఇందాకటి కథలో బృహస్పతి యజ్ఞానికి వెళ్ళాడు, ఆయన ఇంకా తిరిగి రాలేదు. ఆ కథ అలా నడుస్తూ. కాబట్టి ఈ కథ చంద్రుడు ఎలా చెప్పాడో సారంగధరుడు కూడా మనం అలాగే చెప్పాలి. కాకపోతే చంద్రుడి కథలో గురుడు అంటే బృహస్పతి అని చెప్పాం, ఇక్కడ గురుడు అంటే తండ్రి అని చెప్పాం. తండ్రి లేని వేళ. నేను వెగటునవుదు గాని గురునధీనమందు నెబుడు మెలగుచుందుగాన అతనికి ఎరుకబడని ఎట్లు గైకొనజాలనిపుడు తప్ప చనుట యొప్ప తప్ప చనుట యొప్ప. ఇక్కడే ఉన్నది శివుని కథలో నేను వెగటునవుదు ఏను వెగటునవుదును, విరసం కలిగిన దాన్ని అవుతున్నా. ఎందుకుని? కానీ గురునధీనమందు నెవుడు మెలగుతుందుగా, దానికి కారణం కూడా చెబుతోంది, గురుని అధీనమందు మెలగుతున్నాను కాబట్టి అని. గురువు అంటే ఇక్కడ తండ్రి, తండ్రి అధీనమందు మెలుగుతున్నాను కాబట్టి వెగటునవుదును.
అతనికి ఎరుకబడని ఎట్లు తండ్రికి తెలియకుండా నిన్ను గైకొనజాలనిప్పుడు నిన్ను స్వీకరించలేను తప్ప చనుట ఇది తప్ప, ఇదేమి తప్పు కాదు, తప్పు అవుతుందా? కాదు. చనుట ఎప్పు కాబట్టి వెళ్ళడం ఒప్పు అవుతుంది అని. ఈ రకంగా తాను పరాధీనని, తండ్రి అనుమతితోనే నన్ను స్వీకరించుకో స్వీకరించాలని, అప్పటి వరకు కూడా తాను వెగటు కలిగి ఉన్నానని, విరసం కలిగి ఉన్నానని శివుడికి స్పష్టంగా చెప్పింది పార్వతి. చంద్రుడి కథలో నేను వెగటునవుదుగా నీ గురు అధీనమందునెప్పుడు మెలగుచుండుగానం. ఈ విభజన ఇలా చెప్పాలి. నేను వెగటునవుదుగాని అధీనమందునెప్పుడు గాని అనే దగ్గర విభజన. వెగటునవుదుగా వరకు ఒక విభజన, నీ గురుని అధీనమందునెప్పుడు మెలగుచుండుగానా అని, నీ యొక్క గురువు అయినటువంటి బృహస్పతి యందు స్వాధీనమై ఉన్నాను కాబట్టి, అలా నడుపుకుంటాను కాబట్టి అని. ఇప్పుడు తప్ప, ఈ సమయమున తప్ప అతనికి ఎరుకపడని ఎట్లు, అతనికి తెలియకుండా నేను గైకొనజాలను. ఇంకొకప్పుడు నీకు నీ నేను గైకొనలేను. ఇప్పుడు ఆయనకి తెలియకుండా, గురునికి తెలియకుండా స్వీకరించగలను. చనుట ఎప్పు యొప్పన్, చనుట యొప్పన్, ఒప్ప అని కదా, ఒప్ప అంటే ఒప్పను అని. చనుట యొప్పను వెళ్ళటం ఒప్ప ఒప్పను, లేకపోతే ఇదిగో వెళ్ళటం తగునా అని, ఒప్పునా అని, ఇలా చంద్రుని ఒప్పించే ప్రయత్నం చేస్తుంది. సారంగుని విషయంలో కూడా, సారంగధరుని విషయంలో కూడా నీ గురుని అధీనమందు నీ తండ్రి అయిన రాజరాజ నరేంద్రుని యొక్క స్వాధీనమందున ఉన్నాను కాబట్టి, ఆయన ఇప్పుడు లేరు కాబట్టి ఇదే సరైన సరైన సమయము అని చెప్పేసి ఆయన ప్రలోభ పెట్టే ప్రయత్నం చేస్తాం. చంద్రుని కానీ ఇక్కడ సారంగధరుని కానీ ఇదే సందర్భం.
అనిననెంతట నుడి విననాయనంచు తరణిగిట్లని సారంగధరుడు వలికే హరిసుతిని బాధలొందన కగునే తను తగునే ఏల ఈలాటి నుడు చాలు చాలునమ్మా. ఇది రేపు చెప్పుకుందాం, ఈ రోజుకి ఆపుదాం. పరిస్థితి.